Hi guys, welcome back to my YouTube channel Vinod Tho Vinodam YouTube channel. ఈ రోజు నేను ఎక్కడికి వచ్చాను అనుకుంటున్నారా? సో వైజాగ్లో ఒక బ్యూటిఫుల్ ప్లేస్కి వచ్చేసాను. అది ఏంటంటే మెరైన్ ఎగ్జిబిషన్ అన్నమాట. సో బయట నుంచి చూడడానికి చాలా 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 అద్భుతంగా ఉంది. సో మరి లోపలికి వెళ్ళిపోయి దాంట్లో ఇంకా ఎటువంటి వెరైటీస్ ఉన్నాయి, ఏమేమి అద్భుతమైనటువంటి విషయాలు ఉన్నాయి, ఎటువంటి రైడ్స్ ఉన్నాయి, ఎటువంటి స్పెషల్ ఫిషరీస్ ఉన్నాయి, మెరైన్కి సంబంధించినటువంటి చేపలు కానివ్వండి, ఇంకా స్నేక్స్ కానివ్వండి, ఇంకా చాలా చాలా ఉన్నాయంటే నేను చాలా విన్నాను దీని గురించి. సో మరి లోపలికి వెళ్ళి చూసేద్దాం, వెళ్ళిపోదాం పదండి. ఎంట్రన్స్ ఇదైతే ఇలా ఉందన్నమాట. సో బ్యూటిఫుల్ చేప ఆకారంలో బ్యూటిఫుల్ గా ఉంది ఎంట్రన్స్. సో మేమైతే ఇప్పుడు లోపలికి వెళ్ళబోతున్నాం. లోపల ఎలా ఉండబోతుంది ఏంటనేది చూసేద్దాం. నేనైతే ఎగ్జిబిషన్ లోపలికి వెళ్ళిపోతున్నాను. ఇక్కడ ఎలాంటి సిచ్యువేషన్స్ ఉన్నాయి ఏంటి అనేది చూసేద్దాం, వచ్చేసేయండి. Yes, I entered into the marine exhibition అన్నమాట. సో స్టార్టింగ్ నాకైతే ఇక బ్యూటిఫుల్ ఫిషెస్ కనిపిస్తున్నాయి. సో చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి. ఫ్యామిలీ మెంబర్స్ అందరూ
చేసే మూడు, ఉత్సాహం సర్వనాశనం అయిపోతాయి.
కూడా వచ్చి ఎంజాయ్ చేస్తున్నారు అనమాట. ఎస్, ఇటువైపు చూస్తే చాలా చాలా చిట్టి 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 ఫిషెస్.
ఇలాంటి చాలా ఉన్నాయి ఇంకా.
సో పిల్లలకి ఎస్పెషల్ గా చాలా బాగా నచ్చుతుంది ఈ యొక్క మెరైన్ ఎగ్జిబిషన్. సో దీంట్లో మనకు చూడండి, so you can see the star fish here. So star fish అన్నమాట. ఇది మూవ్ అవుతుంది చూడండి, అది మెల్లగా. డీటెయిల్స్ కూడా మనకు అక్కడ కనిపిస్తున్నాయి. సో ఇంకొక స్ట్రీట్ ఏమైనా ఉందేమో లోపల నుంచి. ఎస్, అటువైపు కూడా ఉంది. సో మనం అటువైపు కూడా వెళ్ళిపోదాం. వైట్ fish, వావ్, చాలా బ్యూటిఫుల్ ఎగ్జిబిషన్ అని చెప్పుకోవచ్చు. ఇలా మనం లోపలికి వెళ్ళిపోతే here we able to see everything here. So ఈ చేప చూడండి ఎలా ఉందో. సో తాబేలు పైన ఉంది. సో ఇది ఏంటంటే మనకు ఒక రౌండ్ గా ఉందన్నమాట. మన పైన కూడా ఫిషెస్ తిరుగుతూ ఉన్నాయి చూడండి. ఎంత ఎంత అద్భుతంగా ఉందో ఈ fish అయితే మాత్రం. సో ఇంకా మనం ఇదిగోండి, సడన్ గా చూసిన పక్క నుంచి వస్తారు నేను భయపడిపోయాను.
కొత్త రోడ్లో
ఎనగలాడుతున్నావు? ఎవడ్రా నువ్వు?
మన పైన కూడా అంటే త్రూఅవుట్ నేను ఇప్పుడు ఒక వీడియో చూపించేస్తాను మీకు. ఇలా తీసుకొని ఇలా వచ్చేస్తే ఇలా కూడా ఫిషెస్ ఉన్నాయి.
రామచంద్ర, ఈడు ఓవరాక్షన్ భరించలేకపోతున్నాను.
So yes, such a beautiful అనమాట. సో ఇలా ఉందనుకోండి ఓవర్ వ్యూ, చాలా బ్యూటిఫుల్ గా ఉంది. సెల్ఫీ స్పాట్ అని కూడా చెప్పుకోవచ్చు. బ్యూటిఫుల్ గా సెల్ఫీస్ అందరు దిగుతున్నారు. ఈ ఫిషెస్ అన్ని కూడా స్టిక్ ఆన్ అయిపోయినట్టు చిన్నగా చక్కగా ఉన్నాయన్నమాట. చూడండి, షార్ప్ నోస్ తో ఎంత చక్కగా ఉన్నాయో, చూడ్డానికి ముసళ్ళలా ఉన్నాయి ఫిషెస్. సో ఇంకాస్త మనం ముందుకు వెళ్ళిపోతే ఇక్కడ మనకి ఇంకోటి కనిపిస్తుంది, వే టు యానిమల్స్ అని కనిపిస్తుంది అనమాట. ఇప్పుడు అనిమల్స్ చూడడానికి వెళ్ళిపోదాం మనం. మనం ఇంకాస్త వెనక్కి వెళ్ళిపోతే ఇక్కడ అనిమల్స్, వే టు అనిమల్స్ అని చెప్పేసాను కదా. అనిమల్స్ లో ఏమేమి ఉన్నాయి, ఎటువంటి వెరైటీస్ ఉన్నాయి, అవి కూడా మనం చూసేద్దాం. సో యాక్చువల్గా నేను ఇక్కడికి వస్తే నాకైతే ఒక ఎక్స్పీరియన్స్ వచ్చింది, జూ పార్క్ వచ్చినటువంటి ఎక్స్పీరియన్స్ వచ్చేసింది అనమాట. అనిమల్స్ లో ఏమేమి ఉన్నాయి అనేది మనం తెలుసుకుందాం, వచ్చేసేయండి. బ్యూటిఫుల్ ఎప్పుడు చూడలేదు. చూడండి చూడండి, such a beautiful. Hi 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 hi, how are you? Say hi.
ఏం చేద్దామంటావు మరి?
సో ఇది చిన్న మంకీనో ఏం అర్థం కావట్లేదు, చిట్టి చెవులు ఉన్నాయి దీనికి, చాలా బ్యూటిఫుల్ గా ఉంది అయితే. సో ఇక్కడైతే సే హాయ్ చిలక, హాయ్
నేనున్నాను రా. ఏంటిది చిన్నపిల్లల ఏడుస్తా?
హాయ్ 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 చిలక. సో ఇంకా ముందుకు వెళ్ళిపోదాం మనం. ఇక్కడైతే ఇంకా ప్యారెట్స్ ఉన్నాయి, చాలా బ్యూటిఫుల్ గా. నాకైతే నిజంగా ఒక జూ పార్క్ వచ్చిన ఫీలింగ్ అనిపిస్తుంది. Yes, let's see. Wow, hello.
Super, really powerful, brilliant variations, you know.
పాములు వేసుకుని మళ్ళీ వీడియోస్ దిగుతున్నారు, ఫొటోస్ దిగుతున్నారు పామును మెల్లలు వేసుకొని, పైథాన్స్ ని. నేను కూడా పాము వేసుకోవాలా లేదా మెడలో అని ఆలోచిస్తున్నాను. చూద్దాం, ఈ వైపులో ఏమైనా వేసుకుంటానేమో. సో ఆలోపు నేను మీకు మంచి నా ఫ్రెండ్స్ ని పరిచయం చేస్తాను. సి ఎంత క్యూట్ గా ఉన్నాయి నా ఫ్రెండ్స్. లవ్ బర్డ్స్ అనుకుంటాను, అన్నీ కూడా జంటలు జంటలుగానే ఉన్నాయి, ఎక్సెప్ట్ that అది పాపం ఒంటరిగా కూర్చుంది. కానీ లవ్ బర్డ్స్ చాలా చాలా చక్కగా నీట్ గా జంటలు జంటలు ఉన్నాయి. Hi, how are you? Hello hello hello.
కానీ ఇంకొక మాట చెప్పరా రే.
సో ఇవి కూడా చాలా క్యూట్ గా ఉన్నాయి. Hi rats. ఇంకా ఇవి ఇప్పుడే పుట్టిన ర్యాట్స్ అనుకుంటాను, వైట్ ర్యాట్స్. అమ్మో వైట్ గా ఉంది, ఇంత పొడువుగా ఉంది. ఏం స్నేక్ ఇది? బాల్ పైథాన్ అట ఇది. సో దీనికి సంబంధించినటువంటి డీటెయిల్స్ ఇక్కడ రాశారు.
ఈ రోజు నేను మీకు ఇంకో కొత్త విషయం కూడా చూపించబోతున్నాను. అదేంటంటే ట్రావెల్ న్యూ వరల్డ్ అనమాట. ఇక్కడ నేను ఎగ్జిబిషన్కి ఎప్పుడైతే వచ్చాను అక్కడ నేను ఒక పోస్టర్ చూడడం జరుగుతుంది అనమాట, సన్ వరల్డ్ ట్రిప్స్ వారి దగ్గర నుంచి. సో ఇక్కడ మనకు బ్యూటిఫుల్ గా Thailand, Malaysia, Dubai, Vietnam domestic and international tours అన్ని కూడా బ్యూటిఫుల్ ప్రైజెస్ లో ఇస్తున్నాడు అనమాట. సో ఇక్కడ మీరు జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ మీరు చూస్తే కనుక నెంబర్స్ ఉన్నాయి. So you can go through that contact numbers and పూర్తి డీటెయిల్స్ మీకు వాళ్ళు అందిస్తారు మీకు. సో నేను వీటి గురించి ఎంక్వైరీ కూడా చేశాను. నిజంగా including flight, visa, land package etcetera అన్ని కూడా కలిపి ఈ యొక్క బ్యూటిఫుల్ ప్రైజెస్ లో మనకు అందిస్తున్నారు. ఎవరైతే బ్యూటిఫుల్ గా out of station trips వెళ్ళాలనుకుంటున్నారో వాటన్నిటికీ కూడా బ్యూటిఫుల్ సజెషన్స్ అనమాట. ఈ Thailand, Malaysia, Dubai and Vietnam అన్ని కూడా. మెరైన్ లో ఉన్నటువంటి మన ఫిషెస్ ని, వాటిని, మెరైన్ లైఫ్స్ ని అంతా చూసిన తర్వాత మనం ఇప్పుడైతే వచ్చేసాము షాపింగ్ కి. సో ఇక్కడైతే షాపింగ్ కి సంబంధించినట్టు కూడా చాలా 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 అద్భుతమైనటువంటి థింగ్స్ ఉన్నాయంట. అది కూడా రీజనబుల్ ప్రైసెస్ దొరుకుతున్నాయంట. సో వైజాగ్ ఉన్న వాళ్ళైతే మాత్రం, వైజాగ్ విజిట్ చేసే వారైతే మాత్రం తప్పకుండా విజిట్ చేసి షాప్ చేయండి అని చెప్పేసి చెప్పారన్నమాట నాకైతే. సో ఎటువంటి ప్రోడక్ట్స్ ఉన్నాయి, ఏమేమి ఉన్నాయని చూసేద్దాం వచ్చేసాయి. సో మనం చిన్నప్పుడు చూస్తుండే కదా అవన్నమాట. సో ఆరోస్ వేయడం, బాల్స్ వేయడం, అలాగే రింగ్స్ వేయడం అనమాట. నేనైతే ఆడాను. నేనైతే బాల్స్ వేస్తే ఏదో వచ్చింది. సో ఇది ఒకసారి ట్రై చేద్దాం. ఇది ఏదో డిఫరెంట్గా ఉంది. Let I try. Yes, నేనైతే నా ఫేవరెట్ ప్లేస్కి వచ్చేసాను. సో నాకు ఇక్కడ గేమ్స్ అన్న, రైడ్స్ అన్న చాలా చాలా ఇష్టం. నేనైతే మీకు ఆల్రెడీ ముందే ఇంతకుముందు ఎక్కడో ఇంటర్వ్యూలో చెప్పినట్టు కూడా గుర్తు అనమాట. నాకు ఎగ్జిబిషన్ వస్తే కంపల్సరీగా బ్రేక్ డ్యాన్స్ ఎక్కడం మాత్రం చాలా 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 ఇష్టం. It is one of my favourite and best ride అని చెప్పుకోవచ్చు. సో నేనైతే ఎక్కాను, కూర్చున్నాను. సో స్టార్ట్ అయిపోతుంది రైడ్. మరి కాసేపట్లో ఆ రైడ్లో నా ఎక్స్పీరియన్స్ ఏంటో కూడా చూసేద్దాం. Yes, hi hi. So beautiful girls కూడా ఉన్నారనమాట పక్కన. సో మరి వాళ్ళు ఎలా ఎక్స్పీరియన్స్ చేస్తారో కూడా చూసేద్దాం. స్టార్ట్ అయ్యింది మా రైడ్, స్టార్ట్ అయ్యింది. సో ఎలా ఉండబోతుందో చూసేద్దాం. వావ్. So start.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం.
So I love this experience అన్నమాట. Always I love this experience.
So చాలా చాలా బాగుంది. ఎలా అనిపిస్తుంది మీకు? సో మీరు మనుషులు కనిపించట్లేదు, ఎలా అనిపిస్తుందో చెప్తే కనుక మేము క్యాచ్ చేసేసుకుంటాం.
వాళ్ళైతే పాపం అటు తిరుగుతున్నారు ఇటు తిరుగుతున్నారు, అర్థం కావట్లేదు అనుకుంటా వాళ్ళకి.
సో అలా బ్రేక్ డాన్స్ రైడ్. నేనైతే ఇక్కడ స్నో వరల్డ్ అని, డీజే డాన్స్ అని, రెయిన్ డాన్స్ అని అవి ఉన్నాయి ఎగ్జిబిషన్ అక్కడికి వచ్చేసాను. ఇక్కడ మా సర్ప్రైజ్ ఏంటంటే ఇదిగోండి మా అప్పారావు గారు.